Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో చంద్రయ్య అనే ఒక రైతు ఉండేవాడు. చంద్రయ్యని ఊళ్ళో అందరూ సత్యహరిశ్చంద్రయ్య అని పిలిచేవారు. ఎందుకంటే ఎంతో నిజాయితీగా ఉండేవాడు. దొంగతనము, అబద్ధాలు చెప్పటము లాంటివి అస్సలు చేసేవాడు కాదు. తన నోటితో అన్నీ సత్యాలే పలికేవాడు. అందువలన ఊళ్ళో ఏ చిన్న గొడవ జరిగినా చంద్రయ్యను పిలిచి అక్కడ అసలు ఏం జరిగిందో నిజాన్ని చెప్పమని అడిగేవారు. చంద్రయ్యకు నిజం తెలిస్తే మాత్రం నిక్కచ్చిగా చెప్పేసేవాడు నిజాన్ని. అయితే చంద్రయ్య నిజాయితీని ఊరివారందరూ మెచ్చుకోవటం ఒకెత్తైతే, చంద్రయ్యే తనకి తాను నేను చాలా నిజాయితీ పరుణ్ణి, నేనెప్పుడూ అబద్ధాలు చెప్పను అంటూ అందరి ముందు ఎంతో గొప్పగా చెప్పుకుంటూ ఉండేవాడు. ఒరే సత్యహరిశ్చంద్రయ్య, వచ్చి కాసేపు కూర్చోరా, మాతో కబుర్లు చెప్పు అంటూ తన స్నేహితులు పిలిచారు. అమ్మో నేను రానయ్యా, నేనొచ్చి కూర్చున్నాననుకో, మీరేమో ఊళ్ళో అందరి గురించి ఏవో ఒకటి చెప్పుకుంటారు. తర్వాత నన్నెవరైనా పిలిచి అడిగితేనేమో నేను నిజాన్ని చెప్పకుండా ఉండలేను. అసలే నేను నిజాయితీ పరుణ్ణి కదా, అందుకే నేను వెళ్ళిపోతున్నానయ్యా, మీ మాటలు నేను వినను అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు చంద్రయ్య. ఓ యబ్బో వచ్చాడయ్యా nijayiteeparudu, వాడి గొప్ప వాడే చెప్పేసుకుంటున్నాడు అని స్నేహితులందరూ నవ్వుకోసాగారు. ఒకరోజు చంద్రయ్య అతడి తమ్ముడు సూరయ్య పొలం నుంచి వస్తూ ఉండగా, అన్నయ్య ఆ తోటలో చూడు, చెట్టు నిండుగా మామిడి పండ్లున్నాయి. ఇక్కడ చూస్తేనేమో కాపలాకెవ్వరూ ఉన్నట్లు లేరు. మనం వెళ్ళి కాసిన కాయలు కోసుకొచ్చుకుందామన్నయ్యా అన్నాడు తమ్ముడు. ఎరా సూరయ్య, నువ్వు నన్ను దొంగతనం చేద్దామా అని అడుగుతున్నావా? నేనెప్పుడైనా దొంగతనం చేశానా? చచ్చినా ఆ పని మాత్రం చెయ్యన్రా, పద ఇంటికి వెళదాం అన్నాడు చంద్రయ్య. అన్నయ్య, నువ్వు రాకపోతే రాకపోయావు గాని నేను వెళ్ళి నాలుగు కాయలు కోసుకొచ్చుకుంటానన్నయ్య, కానీ నేను దొంగతనం చేశానని మాత్రం ఎవ్వరికీ చెప్పకే అన్నాడు తమ్ముడు. నన్ను అడగనంత వరకు నేను ఎవ్వరికీ ఏమీ చెప్పనురా, నన్ను అడిగితే మాత్రం అబద్ధం చెప్పను, అంతకిష్టమైతే కోసుకొచ్చుకో అంటూ ఇంటికి వెళ్ళిపోయాడు చంద్రయ్య.
అమ్మో, నా గురించి నిజం చెప్పేస్తాడంటావా? ఎవరైనా వచ్చి అడిగితేనే కదా నిజం చెప్తానన్నాడు. అసలు నేను దొంగతనం చేసినట్టు ఆ చెట్టుకు కూడా తెలియదు, ఇంకెవరు వచ్చి అడిగేది అని అనుకుంటూ గబగబా వెళ్ళి 4 కాయలు కోసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు సూరయ్య. ఆ మరుసటి రోజు గ్రామాధికారి గారు చంద్రయ్యను సూరయ్యను పిలిపించారు. చంద్రయ్య, మీరు నిన్న మామిడి తోట మీదగా ఏమైనా వచ్చారా? ఆ రంగడు చెప్తున్నాడు. నిన్న నువ్వు నీ తమ్ముడు మామిడి తోట ముందు నుంచుని కాసేపు కబుర్లు చెప్పుకున్న తరువాత నువ్వు వెళ్ళిపోయావని, నీ తమ్ముడు మాత్రం తోటలోకి వెళ్ళి కాయలు కోసుకుని వెళ్ళిపోవటం రంగడు దూరం నుంచి చూశాడంట. అది నిజమేనా అని అడిగారు గ్రామాధికారి గారు. గ్రామాధికారి గారు అడిగిన తక్షణమే ఒక్క క్షణము కూడా ఆలోచించకుండా, అవును గ్రామాధికారి గారు, నిన్న మా తమ్ముడు 4 మామిడి పండ్లు దొంగతనం చేశాడు అని చెప్పాడు చంద్రయ్య. సూరయ్య, దొంగతనం చేయటం చాలా తప్పు. నువ్వు మామిడి పండ్లు దొంగతనం చేసినందుకు జరిమానాగా 10 వరహాలు రంగడుకు ఇచ్చేయి అని తీర్పు చెప్పారు గ్రామాధికారి గారు. అలా చంద్రయ్య తమ్ముడని కూడా చూడకుండా నిజాయితీగా నిజాన్ని చెప్పాడు. చంద్రయ్య, నీలాంటి nijayiteeparudu మన ఊళ్ళో లేరయ్యా. తమ్ముడని కూడా చూడకుండా నిజాన్ని నిర్భయంగా చెప్పావు అంటూ అక్కడికి వచ్చిన వారందరూ చంద్రయ్యని పొగడసాగారు. మరి నా గురించి ఏమనుకుంటున్నారు? నేను ప్రాణాలు పోతున్నా సరే అబద్ధమే చెప్పను, అన్నీ నిజాలే చెప్తాను. నాలాంటి వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు, నేనొక్కడినే నిజాయితీ పరుణ్ణి అని తనకు తానే గొప్పలు చెప్పుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు చంద్రయ్య. ఇంకొక రోజు చంద్రయ్య భార్య ప్రక్కింటి సరోజ కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. అప్పుడే చంద్రయ్య ఇంటికి వచ్చాడు. అక్కా, మా అత్తగారు ఎంత గడుసుదనుకుంటున్నావు? పనంతా నా చేత చేయిస్తుంది, తిండి మాత్రం ఆవిడ తింటుంది, నాకు అస్సలు పెట్టదు. నా ఆరోగ్యం అస్సలు బాగోటం లేదక్కా, ఏ పని చేయలేకపోతున్నా అంటూ తన అత్తగారి గురించి చెప్పసాగింది సరోజ. అలా కాసేపు తన కష్టాలను చెప్పుకుని ఇంటికి వెళ్ళిపోయింది సరోజ. ఆ మరుసటి రోజు సరోజ అత్తగారు చంద్రయ్య ఇంటికి వచ్చి చంద్రయ్య భార్యని, అమ్మాయి సరళ, నిన్న మా కోడలు నీ దగ్గరికి వచ్చి నా గురించి ఉన్నవి లేనివి చెప్పిందంటగా, నిజమేనా అని అడిగింది సరోజ అత్తగారు. ఆ వచ్చింది గానత్తయ్య, మీ గురించి ఏం చెప్పలేదు, మేమిద్దరం ఏదో పిచ్చాపాటి మాట్లాడుకున్నాం అంతే అని చెప్పింది చంద్రయ్య భార్య. అమ్మో, ఇదేంటి నా పెళ్ళం అన్ని అబద్ధాలే చెప్తుంది, నిజం చెప్పాలి కదా. సర్లే, నన్ను అడగలేదుగా, నన్ను అడిగితే మాత్రం అబద్ధం చెప్పను, నిజమే చెప్తా అని అనుకున్నాడు చంద్రయ్య మనస్సులో. అయినా నిన్నడిగి లాభమేమీ లేదు. అయ్యా చంద్రయ్య, నిన్న మా కోడలు వచ్చిందా లేదా మీ ఇంటికి అని అడిగింది సరోజ అత్తగారు.
ఆ వచ్చింది పిన్నిగారు అని చెప్పాడు చంద్రయ్య. నేను తిండి పెట్టనని, పని చేయించుకుంటానని నా గురించి చెడ్డగా చెప్పింది కదూ అని అడిగింది సరోజ అత్తగారు. ఆ ఇదే చెప్పింది పిన్నిగారు అని చెప్పాడు చంద్రయ్య. ఏమే సరోజ, ఇప్పుడేమంటావు? నేను అడిగితే ఏమి చెప్పలేదంటావా? అయినా రోజు పనంతా నా చేత చేయించి తిండి నువ్వు తింటావు, ఇక్కడికొచ్చేమో నా గురించి చెప్తావా? ఉండు, అబ్బా ఇంటికి రాగానే నీ గురించి అంతా చెప్పేస్తాను అని కోడల్ని తిట్టుకుంటూ ఇంటికి వెళ్ళిపోయింది ఏంటి బావగారు, ఏదో నా కష్టాన్ని అక్కతో చెప్పుకున్నా, అంత మాత్రాన మీరు నిజం చెప్పేయాలా?
అత్తగారు.
ఆవిడేమైనా మంచిదనుకుంటున్నారా? ఇప్పుడు చూడు, వాళ్ళ అబ్బాయి వచ్చిన తర్వాత ఉన్నవి లేనివి చెప్పి నన్ను కొట్టిస్తుంది అని బాధపడింది సరోజ. నాదేమీ తప్పు లేదమ్మా, నన్నెవరైనా అడిగితే నాకు తెలిసింది మొత్తం నిజాలే చెప్తాను, అబద్ధాలైతే చెప్పను. అసలే నేను సత్యహరిశ్చంద్రుణ్ణి, నాలాంటి వాళ్ళు ఈ లోకంలో ఎక్కడా ఉండరు అని తన గురించి గొప్పగా చెప్పుకోసాగాడు చంద్రయ్య. ఇక చేసేది లేక సరోజ ఎంతో బాధగా ఇంటికి వెళ్ళిపోయింది. ఎందుకండి అలా చెప్పారు? ఏమి చెప్పలేదంటే సరిపోయేది. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద గొడవ జరుగుతుందో ఇంట్లో. మనకెందుకండి ఆ పాపం అంది చంద్రయ్య భార్య. ఇదిగో, నేను సత్యహరిశ్చంద్రయ్యని, నాలాంటి వాళ్ళు ఈ ప్రపంచంలో ఎక్కడా ఉండరు. అలాంటిది నన్ను అబద్ధం చెప్పమంటావా? నేను జన్మలో అబద్ధం చెప్పను అన్నాడు చంద్రయ్య. అబ్బా, మీ నిజాయితీతో మేం చచ్చిపోతున్నాం అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది చంద్రయ్య భార్య. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. అయితే ఆ సంవత్సరము దుంపల పంట సరిగ్గా లేక వాటి ధర ఆకాశాన్నంటాయి. ఎవ్వరూ కూడా బంగాళాదుంపలు కొనడానికి సాహసించటం లేదు. ఆ సమయంలోనే ఒకరోజు చంద్రయ్య వీధిలో నడుస్తూ ఉండగా తన ముందుగా కూరగాయలు అమ్మే కోటయ్య వెళుతూ ఉన్నాడు. నాలుగు దుంపలు బండి మీద నుంచి జారి పడిపోయాయి. వాటిని చూసుకోకుండానే వెళ్ళిపోయాడు కోటయ్య. అవి చంద్రయ్యకి కనిపించాయి. అయ్యో, కోటయ్య దుంపలు పడేసుకుంటా వెళ్ళిపోయాడే అని గబగబా ఆ దుంపల్ని తీసుకుని, అబ్బా నాలుగు దుంపలు, వీటిని చూసి ఎన్ని రోజులైపోయిందో, ఇద్దామా వద్దా? అసలే దుంపలు కొనాలంటే మన ఆస్తులను అమ్ముకోవాల్సి వస్తుంది. అమ్మో, ఇవ్వకపోతే దొంగతనం అవుతుందేమో, నేను దొంగతనం చెయ్యనుగా. ఏం దొంగతనం కాదులే, మనం బండిలో నుంచి కోటయ్యకి కనిపించకుండా తీస్తే అది దొంగతనం. అదే వీధిలో పారేసుకుంటా వెళ్ళిపోవటం కోటయ్య తప్పు, వాటిని తీసుకోవటం దొంగతనం ఏం కాదులే అని అనుకుంటూ గబగబా వాటిని చొక్కా జేబుల్లో సర్దేశాడు. అయితే ఆ తొందరలో డబ్బులు మూట పైకొచ్చేసి సగం బయటికి సగం లోపలికి ఉంది. అది చూసుకోకుండా, అమ్మో ఇక్కడే ఉన్నాననుకో, కోటయ్య ఒకవేళ అడిగితే నేను నిజం చెప్పాల్సి వస్తుంది. నేను నిజం చెప్తే నన్ను దొంగ అనుకుంటాడు కోటయ్య. అసలు నన్ను కోటయ్య అడిగేదాకా ఇక్కడ ఉండకుండా నేను ఇంటికి త్వరగా వెళ్ళిపోతే నన్ను అడగడు కదా అని అనుకుంటూ కోటయ్య కంటే ముందుగా ఇంటికి చేరిపోవాలని పరుగులాంటి నడకతో కోటయ్యని దాటి ముందుకు వెళ్ళసాగాడు చంద్రయ్య. ఆ కంగారులో జోబులో నుంచి డబ్బులు మూట పడిపోయింది. అది కోటయ్యకు కనిపించింది. అయ్యో, చంద్రయ్య గారు డబ్బులు మూట పడేసుకున్నారే అని గబగబా దాన్ని తీసి, చంద్రయ్య గారు, చంద్రయ్య గారు, ఆగండి ఆగండి అంటూ వెనక నుంచి కోటయ్య అరవసాగాడు. అమ్మో, నేను బంగాళదుంపలు తీసుకోవటం కోటయ్య చూసేసినట్టున్నాడు, అది అడగటానికే పిలుస్తున్నాడు, నేను ఆగకూడదు, ఆగితే నిజం చెప్పాల్సి వస్తుంది, నిజం చెప్పానంటే నేను దొంగనని చెప్పి ఊళ్ళో అందరికీ చెప్పేస్తాడు, అప్పుడు నా పరువు ఏం కావాలి అని అనుకుంటూ ఇంకాస్త వేగాన్ని పెంచాడు చంద్రయ్య. అయ్యో ఆగండి చంద్రయ్య గారు, నేను పిలుస్తుంటే వినిపించటం లేదా అంటూ కోటయ్య కూడా ఇంకాస్త వేగాన్ని పెంచి చంద్రయ్యను కలుసుకున్నాడు. నువ్వేమడుగుతున్నావో నాకేమీ వినిపించటం లేదు కోటయ్య అనుకుంటూ ముందుకు వెళ్ళిపోబోయాడు చంద్రయ్య. నేనేమీ అడగటం లేదయ్యా, మీ డబ్బులు మూట పడిపోయింది, అది ఇవ్వడానికే పిలుస్తున్నాను, ఇదిగోండి తీసుకోండి అంటూ డబ్బులు మూటను చంద్రయ్యకు ఇచ్చాడు కోటయ్య. ఆ ఇది నాదే అని అనుకుంటూ దాన్ని తీసుకుని, నీకు చాలా ధన్యవాదాలు, నాకు తొందరలో పనుంది, నేను ఇంటికి వెళ్ళాలి, త్వరగా వెళుతున్నానే అని అనుకుంటూ కంగారు కంగారుగా ఇంటికి బయలుదేరాడు చంద్రయ్య. వెళుతూ, ఛీ, ఇన్నాళ్ళు ఈ లోకంలో నేనొక్కడినే నిజాయితీ పరుణ్ణి అనుకున్నా, కోటయ్యని చూసిన తర్వాత అర్థమయ్యింది నాకంటే గొప్పవాడు ఈ కోటయ్యేనని. లేకపోతే నాలాగే అనుకుని దొరికింది దొంగతనం కాదనుకుని నా డబ్బుల మూట తీసేసుకోవచ్చు, కానీ అలా చెయ్యలేదు. అలా చెయ్యలేదంటే ఎంత గొప్పవాడు ఆ కోటయ్య అని మనసులో అనుకుని ఆ రోజు నుంచి ఎవరి ముందు నేను నిజాయితీ పరుణ్ణి, నాలాంటి వాడు ఈ ప్రపంచంలోనే లేడు అని అనడం మానేశాడు. ఎరా చంద్రయ్య, ఇలా రా, కాసేపు కూర్చో అంటూ స్నేహితులు పిలిచారు. ఆహా, నేను రాను, నేను నిజాయితీ పరుణ్ణి అని అనే అంతలోనే కోటయ్య విషయం గుర్తుకు వచ్చి అది అనకుండానే, నాకు ఇంటి దగ్గర పనుంది గాని నేను త్వరగా వెళ్ళాలి, నేను వెళ్ళిపోతున్నా అని అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు చంద్రయ్య. అదేంట్రా చంద్రయ్యకి ఏమయ్యింది, ఎప్పుడు రమ్మన్నా నేను నిజాయితీ పరుణ్ణి, నేను రాను అనేవాడు ఈ మధ్య ఏమీ అనకుండా వెళ్ళిపోతున్నాడేంట్రా అని ఆశ్చర్యపోసాగారు స్నేహితులు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.